మీరొక్కసారి ఇప్పుడు నేను చెప్పినట్టుగా పప్పుచారు చేసుకొని తిన్నారంటే మటను, చికెను, ప్రాన్స్ అన్నీ పక్కన పెట్టి మీరు మళ్ళీ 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 ఇలాగే చేసుకొని తింటారు. ఒకసారి ప్రయత్నించండి.
ఈలోగా పెసరపప్పు, కందిపప్పు కొద్దిగా ఆయిల్లో వేసేసి నీళ్ళు వేసేసి అందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఓ రెండు కరివేపాకు రెబ్బలు వేసి బాగా ఉడికించి సిద్ధం చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. దీనికోసం నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, కుకుంబర్, గుమ్మడికాయ గుమ్మడికాయ ముక్కలు, ములంకాడ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. నేను ఆయిల్ వేసి ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అందులోనే ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాను. ముక్కలన్నీ వేసి ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు, కారం వేద్దాం. పప్పు ఉడకబెట్టి సిద్ధంగా ఉంచుకున్నాం కదా, మెదిపేసి ఆ పప్పుని ఇందులో వేసిద్దాం. వేసి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు కొంచెం నానబెట్టుకొని రసం పిండుకొని ఉంచుకోవాలి. దాన్ని ఇందులో వేసేద్దాం. మనకు కావలసినంత, సరిపడినంత ఇలా వేసి బాగా కింద మీద కలుపుదాం. మీకు కావలసినన్ని ఎండుమిర్చి, ధనియా, ఎండుమిర్చి, మెంతులు, జీరా వీటన్నిటిని కలిపి డ్రై ఫ్రై చేసి మిక్సీ పట్టాలి, పొడి చేసుకొని ఉంచుకోవాలి. దానిని ఇదిగో చూసారా, అలా తలతల ఉడుకుతున్నప్పుడు మనం గ్రైండర్ చేసి ఉంచుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని ఇందులో వేసేయాలి. వేసి బాగా కలపాలి. అలా కొద్దిసేపు మరగనివ్వాలి. స్టవ్ అంటించి ఇలాగా పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాము. హీట్ ఎక్కాక అందులో వెల్లుల్లి వేద్దాము. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీరా, ధనియా, ఎండుమిర్చి వేద్దాము. ఇంగువ ఇంగువ వేద్దాము.
ఇప్పుడు ఈ పోపు తీసుకువెళ్ళి ఇలా ఈ మరుగుతున్న పప్పుచారులో వేసేద్దాము. స్టవ్ ఆపేద్దాము. మీద ఇలా కొత్తిమీర చల్లిద్దాము. అంతే, చాలా చాలా టేస్టీగా ఉన్న పప్పుచారు రెడీ.
ఇలా ముక్కల్ని వేరే వేయించి చేయడం వల్ల అసలు దాని రుచి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇలాగే తినేయొచ్చు ఆ ముక్కలు నంచుకొని.
అంతే, రెడీ అయిపోయింది.
చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో? కంటికి కనబడమే కాదు, నోటి రుచి కూడా అమోఘంగా ఉంటుంది. అలా అంత అన్నంలో ఇంత పప్పుచారు వేసుకొని కలుపుకొని నోట్లో ముద్ద పెట్టుకుంటే అస్సలు అమోఘం. మీరు నిజంగా కూడా నమ్మరు, ఇలాగే బాగుంటుంది. కానీ ఆ పక్కనే ఇలా ఒక ఫిష్ ఫ్రై చేసుకొని నంచుకొని తింటూ ఉంటే ఓహో, స్వర్గం అంటే ఇగో ఇగో ఇదేనేమో అనిపిస్తూ ఉంటుంటుంది. ఒకసారి ట్రై చేయండి.